ఏది ఏమైనా కల్వకుంట్ల కవితకైతే ఆమె పోరాటం ఆగుతలేదు. సో అది తెలంగాణ జాతి పిత బాపు బిడ్డ, డాటర్ ఆఫ్ ఫైటర్ ఏదో చెప్తారు కదా, చాలా చెప్తారు డైలాగులు. సో మరి ఆ కవితక్కనైతే బయటకు వచ్చి ఆమె పోరాటం ఆమె చేస్తూనే ఉన్నది. సో దాన్ని ఏమంటారు, ఎవరి లొల్లి వానుకుంటే అదే ఇల్లుగాలు ఓడేస్తే దాన్ని ఏమంటారు కదా. సో యాదకత్తలేదు, మా నరేషన్ అయితే మంచిగా చెప్తాడు. అయితే కవి కవితక్క
ఉన్నోనికి ఊర ఉన్నోనికి ఊరాపతి, లేనోనికి లేనాపతి.
ఏదో మా బాలన్న కూడా మంచిగా చెప్తుండు. అయితే పదిహేడున రైలు రోకో నిర్వహించి తీరుతామంటుంది కవితక్క. గిట్లా పిడికలు పట్టుకొని గిట్ల ఉంటుంది మంచిగా, ఇంకా అట్లా పెట్టలే, ఇలా పోస్ట్ పట్టుకొని గిట్లా పట్టుకుంది. కానీ జైలు పెట్టేటప్పుడు గిట్లా అన్నది. ఇది ఒక మంచి సింబల్ వచ్చేసింది కవితక్క అయితే, ఒక ఐకానిక్ ఆమెకు ఒక బాడీ లాంగ్వేజ్ అయితే వచ్చింది. అయితే పదిహేడు తారీఖు నాడు రైలు రోకో నిర్వహించి తీరుతామంటుంది. పోస్టర్ ఆవిష్కరిస్తున్న ఎమ్మెల్సీ కవితక్క ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఆగబోం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాకే ఎన్నికలు నిర్వహించాలి. పోస్టర్ ఆవిష్కరణలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. సో చిత్తశుద్ధి ఉన్నదా లేదా, బీసీలకు ఈ గతంలో ఏం చేశారు అనేది కోసేపు పక్కన పెడితే బీసీ బీసీ అనే దుకాణం అయితే ముందర పెట్టుకుంది. ఆ విషయంలో అయితే అప్రిషియేట్ చేయాలి కవితక్కను. పదేళ్ళలో వాళ్ళు ఒడిచింది ఏం లేదు, వాళ్ళ నాయన వాళ్ళు అంతా కలిసి కూడా బీసీలకు ఎక్కడ పెద్ద పీట లేదు, చిన్న పీట లేదు, ప్లాస్టిక్ కుర్చీ కూడా వేయలే. కానీ ఇప్పుడైతే బీసీ బీసీ అంటుంది. జ్యోతి బాపులే ఆయన ఆయన ఏదో విగ్రహం పెట్టాలని నాలుగు రోజులు దుకాణం పెట్టుకుంది. ఆ బీసీ రిజర్వ్ మరి ఇదే కవితక్క ఈ అన్ని కాంగ్రెస్కు చిత్తశుద్ధి లేదు, కేంద్ర ప్రభుత్వానికి బీజేపీకి చిత్తశుద్ధి లేదంటుంది దుకాణం పెట్టి. మరి బీసీ రిజర్వేషన్ సంబంధించి కాంగ్రెస్ నిర్ణయం తీసుకున్న తర్వాత, కులగణన చేసిన తర్వాత, బీసీ రిజర్వేషన్ అసెంబ్లీలో దాని గురించి చర్చ జరిగిన తర్వాత ఇదంతా కవితక్క చలవనే, కవితక్క పోరాట ఫలితమే అని చెప్పేసి పుష్పగుచ్చాలు శాల్వలు నీ ఆఫీస్లో దుకాణం పెట్టుకున్నావు కదా, ఇది మేమే సాధించినాం, మేమే పోరాడామని. మరి నువ్వు సాధించినామంటే అయిపోయినట్టే కదా దుకాణం ఒక రకంగా. మళ్ళీ ఇప్పుడు కొత్త దుకాణం ఏం తెరిచింది కవితక్క. సో ఆమె క్రెడిట్లు వేసుకోవడానికి ఏదో ప్రయత్నం చేసింది, కానీ ఆమె క్రెడిట్లో పడే ఛాన్స్ లేదు. అది మాస్ నుంచి అంటే సబ్బండ వర్గాల నుంచి వచ్చినటువంటి ఆ కోరిక, ఆ పోరాటం అందరు ముక్తకంఠంతో తెలంగాణ రాష్ట్రంలో బీసీ గాలి వీసి వీస్తుంది గట్టిగా, మెల్లగా మొదలైపోయింది అదంతా. దానికి భయపడి నయాన్నో భయాన్నో ఏ పార్టీ అయినా చేసి సావాల్సింది, దాంట్లో ఆప్షన్ లేదు. ఇక ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉందంటే కాంగ్రెస్ భయపడి బీసీలకు ఏదో చేస్తుంది. తర్వాత ఇంకోటి అధికారం రావాలన్నా బీసీ అనే అనాలి, బీజేపీ అధికారంలో రావాలన్నా బీసీ ముఖ్యమంత్రి అనే దుకాణం పెట్టుకుంది. సో ఏది ఏమైనా బీసీ అనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో trending టాపిక్. సో అయితే ఇప్పుడు ఈ సర్పంచ్ ఎన్నికల అది అసలు ఇదంతా ముచ్చట చెప్పే ఉందట. మీకు ఏం చెప్తున్నా అంటే సర్పంచ్ ఎన్నికలను ఆపుతుంది ఎవరో కాదు కవితక్క. సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి అండ్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి స్థానిక సంస్థలకు సంబంధించి అసలు ఎన్నికలు నిర్వహించేది లేదు. ఇక ఖచ్చితంగా చట్టబద్ధత రావాలి, అవన్నీ వచ్చిన తర్వాతనే పోవాలని చెప్పేసి ఆపుతుంది. సో కాంగ్రెస్ పార్టీ ఏమో ఏదో పార్టీ లైన్లో ఏదో రిజర్వేషన్ ఇచ్చే అవకాశం ఉందని సమ్ ఏదో చెప్పుకుంటూ వస్తుంది. అది మనకు కూడా దాని మీద క్లారిటీ లేదు, కానీ ఏదో ఒక ప్రయత్నం అయితే చేస్తుంది. మరి ఇక్కడ కవితకి ఏమంటుందంటే బీసీ రిజర్వేషన్ల సాధన కోసం ఈ నెల పదిహేనున తలపెట్టిన రైలు రోకో కార్యక్రమానికి ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా నిర్వహించి తీరుతామని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అయితే అంటున్నారట. సోమవారం తన నివాసంలో సింగరేణి జాగృతి రూపొందించిన రైలు రోకో ఆవిష్ పోస్టర్ను ఆవిష్కరించి మాట్లాడారు.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కల్పనపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేదన్నారు. రిజర్వేషన్ బిల్లులకు చట్టబద్ధత కల్పించేలా రేవంత్ సర్కార్ ఎలాంటి ప్రయత్నం కూడా చేయడం లేదన్నారు. వెంటనే అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లి కేంద్రంపై ఒత్తిడి పెంచాలని డిమాండ్ చేశారు. ఆయన ఎప్పుడు అడిగిండు, ట్రైన్ ఎత్తా రారా నాయనా అని అన్నాడు. అఖిలపక్ష భేటీ అన్నాడు. నేను పిలవాలంటే నీకు ఏం దుకాణం, నీ దుకాణం నీ పంచాయతీ నీకే ఉన్నది, పాపం వాడిపిల్ల ఇంట్లో ఏదో అలిగినట్టుంది, వాళ్ళ నాయన ఏదో పంచాయతీ పెట్టుకుందని నేను వెళ్ళినట్టు. ఆ పిలిచిన ఆయనేమో ఆయన ఢిల్లీ మొక్కను ఉరికిండు, మొన్న ఏదో అన్నిటి మీద మా చర్చిద్దాం రారంటే అఖిలపక్ష ఇది ఏది వెంటనే అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్ళి అఖిలపక్షాన్ని ఏమన్నా మీ ఆఫీసుల కన్నా పిలిచిరన్నా పదేళ్ళ అఖిలపక్షం అనే పదవి వినబడ్డదా కనీసం పదేళ్ళ? దాన్ని బ్యాన్ చేసిరు మీరు. అఖిలపక్షం అనే వర్డ్ను బ్యాన్ చేసిరు. లిక్కర్ను బ్యాన్ చేయలే కానీ అఖిలపక్షం అనే పదాన్నే బ్యాన్ చేసిరు మీరు. ఓన్లీ ఏకపక్షం, ఏకఛత్రాధిపత్యం తప్పితే అఖిలపక్షం మీ హయాంలో అయితే లేదు, మీ నాయన హయాంలో. కనీసం నువ్వన్నా తీసుకొస్తున్నావు అఖిలపక్షం అంటూ సంతోషం. మరి ఏ పక్షమో చూద్దాం ఒకసారి. ఇదేంది, అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లి కేంద్రంపై ఒత్తిడి పెంచాలని డిమాండ్ చేశారు. రిజర్వేషన్ల అంశం తేల్చకుండానే కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎన్నికలు నిర్వహించాలని కుట్ర పంతుందట, కుట్ర. వాటిని తిప్పికొడతామన్నారు. సింగరేణి కాలరీ సంస్థలో ఇంటర్నల్ సర్వేయర్ నోటిఫికేషన్ ఇవ్వాలని కవిత డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సింగరేణి జాగృతి నాయకులు వెంకట్, నరేష్, నేత సో వాళ్ళు ఎవరో పాల్గొన్నారట. ప్రజలు తెలంగాణ జాగృతి జాగృతి విజయం అంటే ఏందట, భద్రాచలం పట్టణానికి ఆనుకుని ఉన్న ఐదు గ్రామాలను తెలంగాణలో విలీనం చేయాలని. అగో ఇది కూడా మళ్ళీ ఎవరి విజయం వాడు చూడుర్రి. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని కోరడం ఆ ఐదు గ్రామాల ప్రజలు తెలంగాణ జాగృతి సాధించిన విజయం అని కవిత పేర్కొన్నారు. నాకు ఇంట్రెస్ట్ పోయింది వాస్తవానికి చెప్పాలంటే. నిన్న తుమ్మల నాగేశ్వరరావు ఈ ఐదు గ్రామాలు తీసుకొచ్చి జరిగిన కలుపురి అని చెప్పేసి ఏదో కాగితం తీసుకుపోయి అమిత్ షాకి ఏదో ఇచ్చిండు. సరే, మీరు ఎన్ని పోరాటాలు చేసిరో అది భగవంతుని కెరక, అధికారంలో ఉన్నప్పుడు తెచ్చుకోవచ్చు. మరి అప్పుడు కూడా గదే మోడీ ఉన్నాడు, గదే కేంద్ర ప్రభుత్వం, గదే భారతీయ జనతా పార్టీ ఉంది. మీరు ఇంకే మరింత పవర్ఫుల్గా ఉన్నారు కదా, ఎందుకు సాధించలేకపోయారు మరి? సరే, మీరే మీరైతే మీరు ఎవరైతే ఏంటి వచ్చి తెలంగాణలో పడేయాలి కదా కావాలి. దీనిపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు లేఖ రాయడానికి కవిత ఎక్స్ వేదిక స్వాగతించారు. సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో ఎనిమిది మంది మృతి చెందడంపై కవిత ఆవేదన వ్యక్తం చేశారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని విజ్ఞప్తి చేశారు. మొత్తానికైతే జర్ర ప్రజల లైన్లో అయితే ఉంది. సో మనం ఎంత విమర్శించినా అంటే ఈమె మీద ఇప్పుడు మనం విమర్శించడానికి ప్రభావం గత పదేళ్ళ వాళ్ళ నాయన వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ పాలన యొక్క ప్రభావం ఈమె మీద పడుతుంది తప్పితే, సో ఈమె కొన్ని అంశాలు అయితే ప్రజలకు సంబంధించిన అంశాలు అయితే మాట్లాడుతుంది. సో అవి ఇక దొంగ నాటకాల లేకపోతే వాళ్ళ నాయన దగ్గరికి పోవడానికి ఏదో బ్లాక్మెయిల్ రాజకీయాల ఏమన్నా కావచ్చు, కానీ కొన్ని అంశాలు అయితే మాట్లాడుతుంది. కొంచెం ప్రతిపక్ష పాత్ర కనీసం ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఇంట్లో వండుకున్నా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు నెల నెలకు జీతం తీసుకొని ఆయనకేం జిలజిల లేకుండా ఇంటికాడ ఉన్నప్పటికి కూడా సో కవితనైతే ఆ దుకాణం ముందటేసుకుంది. ఏది ఏదేమైనా ఆ మొండితనం, ఆ యొక్క ధైర్యంగా ముందుకు పోవడం, ఎవరు కలిసి వచ్చినా కలిసి రాకపోయినా ఆఖరికి మా నాయన ఇంత పెద్ద పార్టీ నా ఎంబడి రాకపోయినా నేను ముందడుగు పోతా అని బయలుదేరింది చూడు. అప్పుడు కేసీఆర్ చెప్తుండే నేను అదేదో లాంతర్ పట్టుకుని ముందుకు బయలుదేరినాడు ఎవడు ఇది అవుతుందా పోతా అన్నారని. కవిత కూడా గట్లయితే బయలుదేరింది. మరి ఆమె ఎంత దూరం ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్తుందా తెలియదా తెలియదా అని ముందడికైతే పోతుంది. ఆ విషయంలో మన కవితనైతే అప్రిషియేట్ చేయాలి.